ఎస్సీ వర్గీకరణను నిలిపివేయాలని కోరుతూ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ చేపట్టిన పాదయాత్ర రామాయంపేటకు చేరుకుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ చేపట్టిన పాదయాత్ర మెదక్ జిల్లా రామాయంపేటకు చేరుకుంది. రామాయంపేటకు చేరుకున్న పాదయాత్రకు స్థానిక మాల మహానాడు నాయకులు ఘన స్వాగతం పలికారు. మొత్తం వెయ్యి కిలోమీటర్ల మేర సాగే పాదయాత్ర నేటికి ఏడు వందల యాభై కిలోమీటర్లు పూర్తి చేసుకుంది. ముప్పై రెండవ రోజు రామాయంపేటలో ఆయన పాదయాత్ర నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పిల్లి సుధాకర్ మాట్లాడుతూ దళితులను విభజించు పాలించు అనే సంకల్పంతో మనువాదులు వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకువచ్చారని ఆరోపించారు. మాలల పట్ల కొన్ని రాజకీయ పార్టీలు కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నాయని ఆరోపించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ లో నిర్వహించనున్న మాలల గర్జన కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి మాలల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్. జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు అంబేద్కర్ వాదాన్ని దెబ్బతీయడానికి, మనువాదాన్ని పెంచి పోషించడానికి నరేంద్ర మోడీ గారు రాసిన స్క్రిప్ట్ను ఈరోజు న్యాయమూర్తులు చదివి సుప్రీంకోర్టు ఏదైతే ధర్మాసనం ఆరుగురితో కూడిన ఏడుగురితో కూడిన ధర్మాసనంలో ఆరుగురు ఏదైతే తీర్పిచ్చిందో ఆగస్టు ఒకటో తారీఖున అది నిజంగా కూడా ప్రజాస్వామ్యానికి చీకటి రోజుగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు పూర్తిగా మనువాదాన్ని ఈ దేశంలో తీసుకురావడానికి, అంబేద్కర్ వాదాన్ని మొత్తంగా తుడిచిపెట్టుకపోవడానికి వర్గీకరణ వాదాన్ని ముందు పెట్టి ఈరోజు దళితుల మధ్యన, ఎస్సీల మధ్యన ఐక్యతను దెబ్బకొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు దళితులు ఐక్యంగా ఉంటే రాజ్యాధికారాన్ని పోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశాన్ని దెబ్బకొట్టాలంటే వీళ్ళని ఎప్పటికీ అనైక్యత గురి చేయాలి. కాబట్టి వర్గీకరణ పేరుతో మా మధ్యన వైషమ్యాన్ని సృష్టించడానికి కృష్ణమాదిగ లాంటి వ్యక్తిని ముందు పెట్టి మమ్మల్ని ఈరోజు దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఇవన్నీ ఈ చిల్లర రాజకీయాలు మొత్తం బంద్ చేసుకుంటే మంచిదని చెప్పి హితవు పలుకుతూ, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతే ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసే మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ అని చెప్తున్నాడో ఆ ప్రకటన విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ఏదైతే శాస్త్రీయమైనటువంటి లెక్కలు ఏవైతే ఉన్నాయో దగ్గర ఆ లెక్కలు బయట పెట్టండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా మాలలు కానీ మాదిగలు కానీ వాళ్ళ జనాభా, ఉపకులాల జనాభా మొత్తం బయట తీయండి. అందులో మాలలు ఎంత లబ్ధి పొందులు, మాదిగలు ఎంత లబ్ధి పొందులో లెక్కలు మొత్తం బయట తీయండి. అది మూడు ఎకరాల భూమి కావచ్చు, దళిత బంధు కావచ్చు, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్ కావచ్చు, గురుకులాల సీట్లు కావచ్చు, అదేవిధంగా అంబేద్కర్ విద్యానిధి కింద విదేశీ విద్య కింద పోయినటువంటి లోన్లు కావచ్చు, అవన్నీ లెక్కలు బయట తీయండి. ఎవరు సొమ్ము ఎవరు దోచుకున్నారు, ఎవరు ఈరోజు లబ్ధి పొందిలో లెక్కలు మొత్తం బయటకు వస్తే తెలుస్తుంది. అనవసరంగా మాలలేదో దోచుకు తిన్నారని చెప్పి ఏదో ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారం చేసే రాజకీయ పార్టీలకు, వ్యక్తులకు ప్రతి ఒక్కరికి మేము హెచ్చరిస్తాను. మాలల ఆగ్రహజ్వాలకు గురైతే మాత్రం మీరు బొందబెట్టడానికి మాలలు పనిచేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేసుకున్నాం. ఈ లక్ష్యంతో ఎస్సీ వర్గీకరణ ప్రయత్నాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విరమించుకోవాలని చెప్పి డిమాండ్ తోటి భద్రాచలంలో అక్టోబర్ ఇరవై ఐదు తారీఖున మేము పాదయాత్రను ప్రారంభించుకున్నాం. జాతీయ మాలమహానాడుగా ఇప్పటికి సుమారు నూట ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల వరకు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ప్రజెంట్ వచ్చేసి రామాయంపేట, మెదక్ జిల్లా రామాయంపేటకు చేరుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున మా మాల సోదరులు కూడా స్వాగతం పలికారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. దళితుల్ని విచ్ఛిన్నం చేసేటువంటి రాజకీయ రాజకీయ ప్రకటన అవుతుందో వర్గీకరణ ప్రయత్నం విరమించుకోండి. దళితుల ఐక్యంగా అంబేద్కర్ సిద్ధాంతాన్ని నెలకొల్పడానికి ముందు రావాల్సిందిగా కోరుతాను. జై భీమ్.
జై భీమ్.
మొత్తంగా వెయ్యి కిలోమీటర్లు పూర్తి చేసుకోవడానికి డిసెంబర్ ఒకటో తారీఖున అవుతుంది కాబట్టి హైదరాబాద్ చేరుకుంటుంది. ఆ రోజు లక్షలాది మందితోటి మా ఎమ్మెల్యేలు, మా సోదర సంఘాలు అందరం కలిసి ఐక్యంగా సభ ఏర్పాటు చేసిన పర్యటనలో ఆ సభకు మాలల సింహ గర్జన సభ కూడా మాలలు పెద్ద ఎత్తున తరలి రావాలి. ఈ రాష్ట్రంలో మాలలు లేరని చెప్తున్నటువంటి రాజకీయ పార్టీలకు తగిన గుణపాఠం చెప్పే విధంగా మనం జన సమూహంతో సమాధానం చెప్పాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కోరుతా ఉన్నాం.
జై భీమ్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.